హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు వీడియోలో తమిళనాడు స్పెషల్ వడకర్రీ ఈజీగా నా స్టైల్లో ఎలా చేస్తానో చూపించబోతున్నాను. ఇది ఇడ్లీ దోశకే కాదు, చపాతీ పూరీలో కూడా తినొచ్చు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక కప్పు పచ్చిశనగపప్పు, వెయిట్లో హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి. రెండు మూడు సార్లు బాగా కడిగి నీళ్ళు పోసుకొని మూడు నుంచి నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ ముందు రోజు నైటే నానబెట్టుకుంటున్నా. పొద్దుటికల్లా చూడండి పప్పు బాగా నానిపోయింది. ఇప్పుడు నీళ్ళు లేకుండా పప్పుని మిక్సీలో వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉండేటట్టు మిక్సీ పట్టుకోవాలి. అవును, చెప్పడం మర్చిపోయాను, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పప్పుని ఆ ఇడ్లీ ప్లేట్స్లో పెట్టుకోవాలి. నేను వీటితో పాటు ఇడ్లీ కూడా పెట్టేస్తున్నా ఒకేసారి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో నీళ్ళు పోసుకొని నీళ్ళు వేడైన తర్వాత ఇడ్లీ ప్లేట్స్ పెట్టేసి టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించాలి. పది నిమిషాల తర్వాత చూడండి బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇవన్నీ ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత సోంపు, జీలకర్ర, లవంగాలు, చెక్క, అలానే బిర్యానీ ఆకు వేసుకొని వేయించాలి. అవి వేగిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని బాగా వేయించాలి. ఇప్పుడు ఇందులో రెండు పచ్చిమిర్చి చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు వేసి వేయించాలి. ఆనియన్స్ కొంచెం ఇలా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి.
ఇప్పుడు రెండు మీడియం సైజ్ టమాటాలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి అవి కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కొంచెం పసుపు, అలానే ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని వేయించాలి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకొని కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇందాక మనం పక్కన పెట్టుకున్న పప్పుని ఇలా చేత్తో స్మాష్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం ఇలా పొడి పొడిగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఉడుకుతున్న ఉల్లిపాయ టమాటా ముక్కల్లో వేసుకొని ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు మన గ్రేవీకి తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ దాకా వాటర్ యాడ్ చేశాను. ఒకసారి బాగా కలుపుకొని సాల్ట్ అవి సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి కొంచెం కొత్తిమీర కానీ కసూరి మేతి కానీ వేసుకోవాలి. ఇప్పుడు ఇంకో రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే, తమిళనాడు స్పెషల్ వడకర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా రెసిపీని ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.